కాంపౌండర్, నెక్స్ట్ పేషెంట్ని పిలు. ఈ పేషెంట్స్ ఏంటో ఒక్కొక్కరు ఒక్కో రకంగా ఉంటారు. మీరెవరు?
నేను వాడి అన్నం doctor.
బయట కూర్చోండి.
లేదు doctor, మా వాడికి సిగ్గెక్కువ.
అమ్మాయి అయితే కాదు కదా?
కాదు సార్.
అయినా doctor దగ్గర అమ్మాయి అయితే ఏంటి, అబ్బాయి అయితే ఏంటి, సిగ్గుపడకూడదు.
ఏం పేరు?
దుర్గా సార్.
దుర్గానా?
ఏదో తేడాగా ఉందేంటి?
అంటే అసలు పేరు దుర్గా ప్రసాద్ సార్.
కొసరి పేరు?
దుర్గా సార్.
సరే సర్లే, ఓ దుర్గా ఇటు తిరుగు.
అబ్బా, నాకు సిగ్గేస్తుందా అండి.
సిగ్గుపడింది చాలు కానీ ఇటు తిరుగు.
అబ్బా, నాకు సిగ్గేస్తుందా అండి.
doctor దగ్గరికి వచ్చి సిగ్గుపడితే ఎలా అయ్యా? ఇటు తిరుగు.
అబ్బా, నాకు సిగ్గేస్తుందా అండి.
ఏంటయ్యా మీ తమ్ముడు ఆడపిల్ల కన్నా ఎక్కువగా సిగ్గుపడుతున్నాడు?
మా వాడికి అతి సిగ్గు doctor.
ఎప్పటి నుండి?
మొన్నటి నుండి.
doctor, నాకేదో తేడేమోనని అనుమానంగా ఉంది.
అవునవును, నాకు అనిపిస్తుంది, కానీ కన్ఫర్మ్ కాలేదు కదా ఇంకా.
సార్, మీరు సిగ్గుపడకుండా చూడండి సార్.
ఎవరిని చూసినా సిగ్గుపడతాడా?
లేదు సార్, మీలా అందంగా ఉన్న వాళ్ళని చూస్తే సిగ్గు తన్నుకుంటూ వచ్చేస్తుంది.
ఎందుకని?
డాక్టర్స్ స్మార్ట్గా ఉంటారని వాడి ఫీలింగ్.
నీ సిగ్గు చెమడా, మొన్నటి నుండే అంటున్నావు, 3 రోజులకి ఇలా ఎలా మారిపోయాడు?
ఏ సిగ్గులేని ఆడపోతి కరిచిందేమో.
3 రోజుల క్రితం పెళ్లి చూపులు అయ్యాయి, అప్పటి నుంచి సిగ్గుపడుతున్నాడు.
అమ్మాయి సిగ్గుపడాలి కానీ నీ తమ్ముడు.
అమ్మాయి పెళ్లి చూపులో బాగా రెచ్చిపోయి ఉంటది.
అవును కాంపౌండర్.
ఏం జరిగింది?
అమ్మాయి కన్ను కొట్టి పక్కకు పిలిచింది, అప్పటి నుంచి.
పాపం ఎక్స్పీరియన్స్ లేదేమో, షాక్ తిన్నాడు అనుకుంటా.
doctor, ఈ మధ్య ఒక రీలు చూసే doctor, అమ్మాయి పెళ్లి చూపుల్లో పెళ్లి కొడుక్కి కన్ను కొడుతుంది.
అమ్మాయి అడ్వాన్స్ టాలెంట్ చూసి ఇలా అయ్యాడు మా తమ్ముడు.
మీ వాడికి ఫస్ట్ పెళ్లి చూపులా?
అవును doctor.
అది అక్కడ కొట్టేసిన దెబ్బ.
ఎవరిని చూసినా ఇదే సార్.
ఇదేదో కొత్త రోగంలా ఉందే.
కలికాలం కదా సార్, కొత్త కొత్త రోగాలు వచ్చేస్తున్నాయి.
ఒక్కసారి ఇలా తిరుగు నాయనా.
అరే తమ్ముడు, ఇటు తిరుగు, doctor గారు చూస్తారు.
అబ్బో నాకు సిగ్గేస్తుంది.
సార్ సిగ్గు లేకుండా చూస్తారు.
ఏంటి
ఆ పేషెంట్ సార్.
ముందు అది చెప్పు గాడిద. ఏమయ్యా ఎలా సిగ్గుపడితే ఎలా చూసేది?
ఒరే doctor చెప్పేది వినరా, అటు తిరుగు. ఆయనకే సిగ్గులేదంట, నీకెందుకు?
హే, ఏం మాట్లాడుతున్నావు? doctor తో ఎలా అయినా మాట్లాడేది?
అది కాదు సార్.
ఏది కాదు, ఈ మందులు వాడించు. పెళ్లి చూపుల్లో జాగ్రత్త. పెళ్లి చూపుల్లో సిగ్గుపడితే జీవితం సంకనాకపోతుంది. అమ్మాయి కన్నుకొట్టగానే సొల్లు కార్చుకోవడం మాన్పించు, అప్పుడే మీ తమ్ముడికి సిగ్గుపోతుంది.
నాకు సిగ్గులేదు సార్, అనుకోకుండా వచ్చింది మా వాడికి సిగ్గు.
సరే సర్లే, ఆ మందులు వాడవయ్యా. నా సర్వీసులో ఇలా సిగ్గుపడిన అమ్మాయిని కూడా చూడలేదు. సరే వెళ్ళండి, ఈ మందులు వాడండి.
doctor, మీకు సిగ్గుందని అంటున్నాడా లేకపోతే సిగ్గు లేనోడు అంటున్నాడా?
నాకు అర్థం కాలేదు. సరే ఏదోలే, నెక్స్ట్ పేషెంట్ బిలు.